నీ ప్లాన్ ఏంటి? నిన్నే ఏం మాట్లాడవేంటి? అ- అరుణ్, ఎక్కడికి వెళ్తున్నావు?
మురళి, మురళి, డోర్ తెరవండి.
అరుణ్, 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 నా కళ్ళ గంతలు తీ, నేను నిన్ను గైడ్ చేస్తా. ఇటు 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 ఇటు. చూసి, ఇదేదో స్టోర్ రూమ్లా ఉంది.
ఆ సౌండ్ ఏంటి?
ఆ, ఏదో కింద పడిపోయిందిలే.
మురళి, రేపు పండుకోకురా. రే రే మురళి, మురళి దవాఖానకి వెళ్తున్నావురా? మురళి కళ్ళు తెరిచిండ్రా మురళి. అరే పడుకోకురా మురళి, వచ్చేసినాము. అరే మురళి, మురళి లేవురా. అరే దవాఖానకి వచ్చినాంరా మనం. మురళి, మురళి, మన దగ్గర మస్తు పైసలు ఉన్నాయిరా, మనమేం గరీబ్ వాళ్ళం కాదు. ఇగో ఇగో చూడు, చూడరా.
Arun, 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 wait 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 wait. Arun, నీ రైట్ హ్యాండ్ సైడ్ ఒక గ్లాస్ ఉంది, దాన్ని బ్రేక్ చేస్తే మన ఇద్దరం బయటకు వెళ్ళొచ్చు. Okay okay, wait, slow slow slow, okay, go straight, slow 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 slow. Okay okay okay, నీ ఎదురుగా ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది, దాన్ని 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 తీసుకో. మెల్లగా మెల్లగా. ఏ, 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 నా పైన నా పైన కాదు, అ- అటు అటువైపు. Straight straight. అక్కడ ఒక క్లాత్ ఉంది, దాన్ని చేతి కట్టుకుని గ్లాస్ పీసెస్ క్లియర్ చేయి. అక్కడే.
అరుణ్, రక్షించండి! ఆగు, ఏంటి?
ఏంట్రా, నా బ్లడ్ తీసుకుంటావా? నా బ్లడ్? అరు, నా బ్లడ్ తీసుకుంటావా? ఏయ్, వద్దు.
అరుణ్, అరుణ్, నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నేను నీకు హెల్ప్ చేస్తా. పద, మనకి ఎంతకన్నా పెద్ద లాటరీ దొరికింది. రా పద. ఏంటి ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? పదా. ఆ సరోజా చెప్పు. అయ్యో అవునా, ఇక్కడ కూడా చాలా పెద్ద ప్రాబ్లం అయింది. అరుణ్ సిమ్రన్ పారిపోయారు. నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా నాలుగు రోజులు మీ ఊరు వెళ్ళిపో. Okay okay bye. Arun, Murali చచ్చిపోయాడంట.
Sir, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
లాటరీని క్యాష్ చేసుకోవడానికి గోవా ఎయిర్పోర్ట్లో మన కోసం ప్రైవేట్ జెట్ ఎదురు చూస్తుంది. నువ్వు ఇదిగో ఈ వీడియో చూడు, సారీ విను, నీకే అర్థమవుద్ది.
Contact Doctor Hussein. He will take care of everything. If the liver matches, I will wire one million dollars to your account. Got it?
ఆరు కోట్లు, అందులో కోటి రూపాయలు నీకు ఇచ్చేస్తాను. You can have the best eye transplant ever. నువ్వు మళ్ళీ చూడగలవు అరుణ్.
నాకేం అర్థం కావట్లేదు సార్.
క్లుప్తంగా చెప్పాలంటే అబ్దుల్ ఖలీఫ్ అని దుబాయ్లో తెగబలిసిన షేకుడు ఉన్నాడు. ఆడికి కూతురుంది, తనకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. లివర్ అంటే అదేదో ఆ పార్ట్ తీసుకొచ్చి పెట్టేస్తే సరిపోదు, బ్లడ్ కూడా మ్యాచ్ అవ్వాలన్నమాట. బీఆర్హెచ్ నెగిటివ్ అని వరల్డ్ లో రేరెస్ట్ బ్లడ్ గ్రూప్, లక్ష మందిలో ఒకటి ఉంటుందంటే ఇమాజిన్ చేసుకో. ఇప్పుడు ఆ బ్లడ్ గ్రూప్ ఇక్కడ ఎవరితో మ్యాచ్ అయిందో గెస్ చేయి.
ఎవరిది? నాదా?
నీదైతే నీకు కోటి రూపాయలు ఆఫర్ ఎందుకు ఇస్తానో, అసలు ఈ డీల్ నీతో ఎందుకు చెప్తాను. మ్యాచ్ అయింది మన డిక్కీ బ్యూటీ సిమ్రన్తో. గుర్తుందా? దాన్నేదో భయపడ్డాను, నేను కొంచెం బ్లడ్ శాంపిల్ తీసుకున్నాను. ఆ విషయం తెలియక మన నర్సు మొత్తం టెస్టులన్నీ చేసి దొబ్బింది. నేను ఎందుకు ఈ టెస్టులన్నీ చేసామని అడిగి చూస్తే మనకి ఇక్కడ జాక్ పాట్ తగిలింది, బ్లడ్ మ్యాచ్ అయిపోయింది. ఎస్, ఆరు కోట్లు. అవును, తన కార్నియా నీతో మ్యాచ్ అయిపోతే అప్పుడు నీకు కూడా ఫ్రీగా ఆపరేషన్ చేసేయచ్చు. దానికి బ్లడ్ గ్రూప్తో కూడా పని లేదు. అప్పుడు నీ కోటి రూపాయలు సేఫ్.
అలా చేస్తే తను చనిపోతుంది కదా.
డెఫినెట్గా చనిపోద్ది. What is life? It all depends on liver.
Yeah, yeah, I'll make it sure.
You should definitely come, okay? See you there. Yeah.
Thank you. See you.
Bye. See you.
Take care. Bye.
Sophie,
ఇప్పుడు ఇక్కడ జనాల్ని మోసం చేస్తున్నావా?
అదో పెద్ద కథ. Coffee?
Bye, Anna.
See you. Here is your coffee, sir. This is for you.
తర్వాత ఏం జరిగింది?
డెఫినెట్గా చనిపోద్ది. What is life? It all depends on liver. ఇదిగో, ఇది పట్టుకో.
ఇది కరెక్ట్ కాదు sir. You can't do this to her.
నీకేమైనా పిచ్చా? కోట్లు ఆఫర్ చేస్తుంటే వద్దన్నా నేను నిన్నే చూస్తున్నా. నీకంత డబ్బు ఎక్కువైపోతే చెప్పు, నెక్స్ట్ బస్ స్టాప్ ఉంది, అక్కడ నేను దించేస్తాను. కానీ నిన్నొక్కనే దించుతాను. ఎందుకు తెలుసా? నువ్వు నా ప్రాణాలు కాపాడావు. I'm also decent man boss. కానీ దాన్ని మాత్రం వదిలే ప్రసక్తి లేదు. ఇటీ అతని కళ్ళు పీకేసింది, నీ ప్రాణాలు తీయాలని చూసింది, దాని మీద నీకు జాలి. నీకు మాత్రం దాన్ని చంపాలని ఉండదా ఏంటి?
సార్ సార్ అది కాదు సార్. సార్ నా మాట వినండి sir. Sir sir please sir.
సార్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను వచ్చింది పవిత్రని కాపాడడానికే కానీ సిమ్రాన్ని చంపడానికి కాదు. తను చేసిన తప్పులకి న్యాయంగా శిక్ష పడటమే కరెక్ట్. కార్ పక్క కాపండి సార్, మా ఇద్దరిని వదిలేయండి ప్లీజ్. డాక్టర్, ఈ విషయం నేను ఎవరికి చెప్పను, నన్ను నమ్మండి ప్లీజ్. మిమ్మల్ని వింటున్నారా? డాక్టర్, నా ఫోన్ ఇక్కడే ఎక్కడ ఉండాలి, కాస్త చూస్తారా?
పవిత్ర కాల్ చేస్తుంది, మాట్లాడు.
నువ్వా? డాక్టర్ స్వామి ఎక్కడా?
లిఫ్ట్ చేస్తున్నా, మాట్లాడు.
హలో పవిత్ర, I okay?
నిన్నటి నుంచి నీ ఫోన్కి ట్రై చేస్తున్నాను, కలవట్లేదేంటి? యాక్చువల్లీ నాన్నగారు చనిపోయిన రోజు కోటి రూపాయలు తీసుకెళ్లారనేది అబద్ధం అరుణ్. ఆ డబ్బు ఇంట్లోనే ఉంది. ఇదంతా ఆ సిమ్రన్నే చేసింది. నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను.
చూడు, ఏ విధంగానూ నువ్వు తప్పించుకోలేవు. నా మాట విని ఇప్పటికైనా ఇదంతా వదిలే ప్లీజ్.
దిగు.
సిమ్రన్, Simran, అది కాదు, నా నా మాట.
Get down, get down.
పవిత్ర కమిషనర్ ఆఫీస్కి సేఫ్గా రీచ్ అయ్యానని కాల్ రాగానే అక్కడ నుండి బయలుదేరి వచ్చేసాను.
తిరిగి నా దగ్గరికి ఎందుకు రాలేదు?
ఇంకెప్పటికీ నువ్వు నన్ను నమ్మవనుకున్నాను, అందుకే అన్నిటికీ దూరంగా ఇలా ఇక్కడికి రావడానికి కూడా ఒక ఫ్రెండ్ హెల్ప్ చేశాడు.
Sir, is this yours?
Yeah, thank you.
You're welcome.
రేపు సాయంత్రం మెయిన్ స్క్వేర్లో నా కాన్సర్ట్ ఉంది, వస్తావా?
తప్పకుండా వస్తాను.
See you tomorrow.
అరుణ్, ఆ సిమ్రన్ అంతమంది జీవితాలను నాశనం చేసింది కదా, నువ్వు ఆ డాక్టర్ చెప్పింది వినాల్సింది. ఆ సిమ్రన్ కళ్ళు తీసుకోవాల్సింది.
ఇప్పుడు నా వైఫ్ సిమ్రన్ మాట్లాడుతుంది. కమా.
Thank you. అందరికీ నమస్కారం. ఇలాంటి మంచి కార్యక్రమానికి రావటం నాకు చాలా హ్యాపీగా ఉంది. గివ్ లైఫ్ ఎన్జిఓ పేర్లోనే ఉంది ఒకరికి లైఫ్ ఇవ్వడం అనేది. And most importantly, if you donate your organs, you can get a chance to live your life twice. నా కళ్ళతో ఇంకొకరు ఈ ప్రపంచాన్ని చూడగలరంటే అంతకన్నా ఏం కావాలి?